nangunoor మండలం khatha గ్రామంలోని మహదేవుని గుట్టపై కొత్త రాతి యుగపు ఆనవాళ్లు గుర్తించినట్లు చరిత్ర పరిశోధకుడు రెడ్డి రత్నాకర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ గ్రామంలోని మహిమాన్విత మైన మహదేవుని గుట్టపై కొత్త రాతియుగం, పెద్దరాతి యుగపు నాటి మానవులు నివసించినట్లు తెలుస్తోందన్నారు. రాతి పొరల్లో నీటి నిల్వలు ఉన్నాయని, దీంతో వేసవి కాలంలో సహితం గుండంతో పాటు చాలా చోట్ల నీరు పుష్కలంగా లభిస్తుందని అన్నారు. అలాగే పోచమ్మ దేవాలయం వద్ద 20కి పైగా గ్రూవ్స్ ని గుర్తించామని, హనుమాన్ విగ్రహం వద్ద 3 చోట్ల బౌద్ధ లేదా జైన ఇటుక నిర్మాణాలు గుర్తించామని పేర్కొన్నారు. జలబుగ్గ వద్ద 2000 ఏళ్ల కిందటి డోల్మెన్ రకపు బృహత్ శిల సమాధులు ఉన్నాయన్నారు. 5000 సంవత్సరాల కిందటి కొత్త రాతి యుగం ఆదిమానవులు ప్రధానంగా రాతి పనిముట్లపైనే ఆధారపడేవారని, ప్రతి అవసరానికి రాతి పనిముట్లనే ఉపయోగించేవారని అన్నారు. గుట్టపైన ఉన్న చాళుక్యుల నాటి పునఃనిర్మాణము చేసిన శివాలయంను దర్శించటానికి అనేక మంది భక్తులు, పర్యాటకులు వస్తారు. కావున ఈ చారిత్రక ఆధారాలను కూడా చూడాలని పరిశోధకుడు కోరారు.